విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. మానవ జీవితానికి ప్రధానంగా ఉండాల్సినటువంటిది ఏంటంటే విశ్వాసం. అది భగవంతునిపైనైనా కావచ్చు, మనపైన మనకైనా కావచ్చు. ఈ విశ్వాసం అనేటువంటిది లేకపోతే జీవితం ముందుకు సాగదు. మన జీవితము ముందుకు సాగడానికి ప్రధానమైనటువంటి ప్రాతిపదిక విశ్వాసమే. ఆ విశ్వాసం లేకపోతే నీకు భగవంతుని పట్ల పరిపూర్ణమైనటువంటి భక్తి కలగదు. భగవంతుడు ఎప్పుడూ మనతోనే ఉంటారు అనేటువంటి నమ్మకము కుదరదు. కానీ చాలామందికి విశ్వాసం అనేటువంటిది జీవితంలో ఒక గాలివాటంలా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అది బలంగా ఉంటుంది, మరికొన్ని సందర్భాల్లో అది సన్నగిల్లిపోతూ ఉంటుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ విశ్వాసాన్నే కోల్పోతూ ఉంటాం. కానీ సద్గురువు వద్దకు వచ్చినటువంటి వారికి మాత్రం విశ్వాసం అనేటువంటిది రోజు రోజుకు పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఒకసారి సద్గురువు మన జీవితంలోకి వచ్చిన తర్వాత మన జీవితానికి ఒక భరోసా ఇస్తాడు. ఆ భరోసా మూలంగా మనకు baba పట్ల భక్తి పెరుగుతుంది. భక్తితో పాటు మనకు విశ్వాసం పెరుగుతుంది. సద్గురువు మార్గంలోనైనా సరే, ఏ భగవంతునికి సంబంధించైనా సరే, మనకు కేవలము భక్తి మాత్రమే ఉందనుకోండి, భక్తి మాత్రమే పరిమితమైతే విశ్వాసం రాదు. భక్తి విశ్వాసంగా మారాలి. అప్పుడే భగవంతుని పట్ల మనపైన మనకు విశ్వాసం కుదురుతుంది. అంతే తప్ప కేవలము భక్తికి పూజకు పరిమితమైనంత మాత్రాన విశ్వాసం అనేటువంటిది అస్సలు కుదరదు. భక్తితో పెరిగేటువంటి విశ్వాసము ఎంత దృఢంగా మారుతుందంటే ఏ సమయంలో అయినా సరే, ఎప్పుడైనా సరే ఈ జీవితంలో నన్ను తప్పకుండా సద్గురువు రక్షిస్తారు అనేటువంటి విశ్వాసం బలంగా పెరుగుతుంది. అదే మన జీవితంలో మనము అనేక సందర్భాల్లో చాలా స్టబన్గా, చాలా ధైర్యంగా ఉండడానికి ప్రధానమైనటువంటిది విశ్వాసమే. baba మార్గంలో ఉన్నటువంటి మనందరము కూడా ఈ విశ్వాసం అనేటువంటి ఈ ఆయుధంతోనే మన జీవితాన్ని మనం లీడ్ చేస్తాం. baba నాకు కారు అనుగ్రహించాడు, ఇల్లు అనుగ్రహించాడు, భార్యాపుత్రులను అనుగ్రహించారు, ఇవన్నీ చెప్తాం. నిజంగా వీటన్నింటికంటే కూడా బలమైంది ఏందో తెలుసా? విశ్వాసం. ఆ విశ్వాసం అనుగ్రహించేలాగా మనము baba వద్ద వ్యవహరించాలి. లేకపోతే ఇల్లు ఉందనుకోండి, ఎప్పుడు కూలుతుందనేటువంటి భయం ఉంటుంది. కారు ఉందనుకోండి, ఎప్పుడు రిపేర్ వస్తుందనేటువంటి భయం ఉంటుంది. పిల్లలు ఉన్నారనుకోండి, వాడు మన మాట వింటాడా లేడా అనేటువంటి భయం ఉంటుంది. కానీ సద్గురువు పట్ల విశ్వాసం ఉందనుకోండి, ఏ విషయంలో కూడా భయం ఉండదు.
చాలామంది baba మార్గంలో ఉన్నటువంటి వారు ఆనందంగా శాంతిగా జీవించడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి? విశ్వాసం అనేటువంటి ఆయుధం. ఆ ఆయుధమే వారికి గొప్ప శాంతిని, సౌఖ్యవంతమైనటువంటి జీవితాన్ని ఇస్తుంది. లౌకికపరమైనటువంటి సుఖాలు, లౌకికపరమైనటువంటి వస్తువులు నీకు శాంతిని ఇవ్వవు. కేవలం విశ్వాసం మాత్రమే, baba పైన ఉన్నటువంటి విశ్వాసం మాత్రమే నీకు అద్భుతమైనటువంటి శాంతి సౌఖ్యాన్ని ఇస్తాయి. baba పట్ల నాటి భక్తులకు ఎంత విశ్వాసం ఉండేదంటే అది అసాధ్యమైనటువంటి పని, ఇంపాసిబుల్ అన్నమాట. ఆ పని కావడం అనేటువంటిది ఇంపాసిబుల్ సాధారణంగా. ఎందుకంటే మనందరం కూడా చూస్తాం కదా, ఎక్కడైనా దొంగతనం జరిగిందనుకోండి, దొంగలు వచ్చి దోచుకుపోయిన తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి నానా హడావుడి చేస్తారు. రకరకాల నుండి సీసీ కెమెరాల్లో ఫుటేజీలు చూస్తారు, పాత దొంగలను విచారిస్తారు, ఇవన్నీ చేస్తారు. దొంగిలించబడ్డటువంటి సొమ్ము ఎవరికైనా నూటికి నూరు శాతం తిరిగి వస్తుందా? కానీ baba పైన విశ్వాసం ఉంటే నూటికి నూరు శాతం అది తిరిగి వస్తుంది. దాము అన్న ఇంట్లో దొంగలు పడి తన భార్యకు సంబంధించినటువంటి నగలన్నీ దోచుకెళ్తారు. ఆ దోచుకెళ్ళినటువంటి దొంగ ఎవరో కాడు, చాలా దగ్గరి వ్యక్తి. baba ముందు వెళ్ళి దాము అన్న ఒకటే వేడుకుంటాడు, baba ఆ పెట్టెలో ఉన్నటువంటి నగలన్నీ అతను తీసుకొని నాకు ఇబ్బంది లేదు, అందులో వంశపారంపర్యంగా మాకు వస్తున్నటువంటి నగ ఒకటి ఉంది, ఆ నగ మా అమ్మగారు నా భార్యకిచ్చారు, మళ్ళీ నా భార్య నా కోడలికి దాన్ని ఇవ్వాలి, అది మా వంశ గౌరవానికి సూచిక. కాబట్టి baba మా వంశ గౌరవాన్ని నిలబెట్టాల్సినటువంటి బాధ్యత నీ పైన ఉందని చెప్పి baba చిత్రపటం ముందు నిలబడి కన్నీరు మున్నీరు అవుతాడు. తర్వాత వారం రోజులకు ఎవరైతే దొంగతనం చేశాడో ఆ వ్యక్తి నగల పెట్టెను యాజ్ it ఈజ్గా తీసుకొచ్చి దాము అన్నకిచ్చి క్షమాపణ వేడుకుంటాడు. అసలు ఇది సాధ్యమయ్యేటువంటి పనేనా? కాదు కదా. ఆ దొంగిలించినటువంటి వ్యక్తి అందులో నుంచి ఒక నగనో అరా నగనో అమ్ముకోవాలి కదా. దొంగతనమైనటువంటిది దేనికోసం చేస్తారు? అందులో చాలా దగ్గరి స్నేహితుడు ఎందుకు చేశాడు? అవసరం కోసం కదా. అవసరం కోసం దాన్ని వాడుకోవచ్చు కదా. కానీ అతని మనస్సు అంగీకరించలేదు. baba అతనిలో ప్రవేశించి నైతికతను గుర్తు చేశాడు. నువ్వు ఇన్ని సంవత్సరాలు నమ్మకంగా ఉండి దాము అన్న వద్ద అది దొంగిలించడం తప్పు అనేటువంటి దాన్ని ఆ వ్యక్తి అంతరాత్మకు అర్థమయ్యేలాగా baba ప్రబోధించగలిగారు. అందుకని ఆ వ్యక్తి అందులో ఉన్నటువంటి ఒక్క నగను కూడా ముట్టుకోలేదు. దాము అన్న ఏం కోరాడు baba ను? baba ఆ నగలన్నీ దొంగ అతను వాడుకున్నా పర్వాలేదు, కానీ అందులో వంశపారంపర్యంగా మాకు వస్తున్నటువంటి ఆ ఒక్క నగ మాత్రం మాకు దక్కేలాగా చూడు అని అన్నాడు. అంటే దాము అన్న కోరినటువంటి దాంట్లో న్యాయం ఉంది. ఆ న్యాయంతో పాటు దాము అన్నకు విశ్వాసం ఉంది.
దాము అన్న అహ్మద్నగర్లో కొంత పలుకుబడి కలిగినటువంటి వ్యక్తి. పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు, ఎక్కడ ఏ కచేరీకి వెళ్ళి తహసీల్దార్కో ఇంకోరికో ఇంకోరికో ఫిర్యాదు చేయలేడు. కేవలం baba ముందు అభ్యర్థించాడు, baba అందులో ఉన్నటువంటి ఆ చిన్న నగ ఒక్కటి మాకు దక్కితే చాలు. అందుకని baba దాము అన్న యొక్క న్యాయమైనటువంటి వినతితో పాటు తను ఎంతో కష్టపడి సంపాదించి ప్రేమతో భార్యకు చేయించినటువంటి నగలన్నీ కూడా తిరిగి అప్పగించాడు. ఇక్కడ విశ్వాసం ఎలా కుదురుతుందనేటువంటి దాన్ని కూడా మనం చూసుకోవాలి. ఎవరమైతే మన అహంకారాన్ని తొలగించుకుంటామో, నేను అనేటువంటి దాన్ని తొలగించుకుంటామో వారికి పరిపూర్ణమైనటువంటి విశ్వాసం దక్కుతుంది. అంతేకాదు, ఆ విశ్వాసం ఎప్పటికి కూడా చెదిరిపోదు. baba పైన భక్తితోటో ప్రేమతోటో కలిగేటువంటి విశ్వాసము కొద్ది రోజుల పాటు ఉంటుంది. ఆ తర్వాత ప్రతికూల పరిస్థితులు వస్తే అది చెదిరిపోతుంది. కానీ అసలైనటువంటి విశ్వాసము మన అహంకారాన్ని తీసి baba పాదాల వద్ద పెడితే, మీరు అన్నాసాహెబ్ దబోల్కర్కు baba చెప్పినటువంటి మాట మీ అందరికీ గుర్తుంది కదా, వాడి అహంకారాన్ని తీసి నా పాదాల వద్ద పెట్టమని చెప్పు, నా చరిత్రను నేనే రాసి నా భక్తులను సంతృప్తిపరచాలి, నా భక్తులను అనుగ్రహించాలనేటువంటి మాట baba చెప్తారు కదా. అదేవిధంగా మనం ఎవరమైతే మన జీవితాలను ఉద్ధరించుకోవాలనుకుంటామో, అహంకారం అనేటువంటి దాన్ని తీసి బాబాకు అప్పగిస్తే విశ్వాసం అనేటువంటి గొప్ప బహుమతిని నీకు ఇస్తాడు. baba దగ్గర అన్ని విషయాల్లో కూడా ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణే ఉంటుంది, వన్ సైడ్ ఉండదు. baba కేవలం ఇవ్వడం మాత్రమే ఉండదు, బాబాకు ఎలా తీసుకోవాలో కూడా తెలుసు. అందుకనే baba పట్ల మనకు విశ్వాసం కుదరాలంటే మనం ఒకటి ఇవ్వాలి. అహంకారం ఇస్తే విశ్వాసాన్ని మనకు ఆయన ఇవ్వగలుగుతాడు. మనం ఇచ్చినటువంటి అహంకారము ఎందుకు పనికిరాదు, రూపాయి ఖరీదు కూడా ఉండదు దానికి. ఖరీదు ఉండకపోగా అది మనిషిని వినాశనం చేస్తుంది. baba మనల్ని వినాశనం చేసేటువంటి అహంకారాన్ని తీసుకొని మనకు ఎంతో మేలు చేసేటువంటి విశ్వాసాన్ని పెంపొందింపజేస్తాడు. ఇది సద్గురువు దగ్గర ఉండేటువంటి గొప్ప లక్షణం. అందుకనే ఈరోజు మనందరము బాబాను విడవకపోవడానికి గల కారణం ఇదే. baba మనకు ఎంత మేలు చేసేటువంటి దాన్ని అనుగ్రహిస్తారంటే అంత మేలు చేసేటువంటి దాన్ని అనుగ్రహిస్తాడు. ఎవరమైతే baba నిర్ణయం ప్రకారం మనం జీవితాలను ముందుకు సాగించుకుంటామో, baba నిర్ణయం ఏమిటి, baba నిర్ణయం ఏమిటి అనేటువంటిది తెలుసుకోవడం చాలా ఈజీ. నీవు ఈ క్షణాన ఒక పని చేయాలనుకుంటున్నావు, ఆ పని చేయడానికి నీ దగ్గర శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, కానీ ఆ పని కాలేదు. దాని అర్థం ఏమిటి? ఖచ్చితంగా ఆ పని బాబాకి ఇష్టం లేదు. ధుమాల్ విషయంలో ఈ సందర్భం చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట.
ధుమాల్ చాలా చురుకైనటువంటి వారు, వకీలుగా ప్రాక్టీస్ చేస్తున్నారు. అటువంటి చురుకుదనాన్ని చూసినటువంటి తన స్నేహితుడైనటువంటి గోపాలరావు బూటీకి ఒక కోరిక కలుగుతుంది. బూటీ చాలా సౌమ్యుడు, అందరికీ సహాయం చేస్తూ ఉంటాడు. అందుకనే baba కోసము లక్షలు వెచ్చించినటువంటి ఆ బూటీవాడాను సైతం వారికే సమర్పించారు కదా. అటువంటి బూటీకి ఒక ఆలోచన కలుగుతుంది. ధుమాల్ చాలా చురుకైనటువంటి వాడు, ఇంగ్లాండ్ పంపించి అక్కడ కొంత ఉన్నత చదువులు చదివితే మళ్ళీ తిరిగి దేశానికి వస్తే ఎంతగానో ఉపయోగపడతాడు అని చెప్పి అనుకుంటాడు. అందుకోసం కావలసినటువంటి డబ్బు సహాయాన్ని చేయాలనుకుంటాడు. ఒకరోజు ధుమాల్ దగ్గరికి వెళ్ళి బూటీ చెప్తారు, ధుమాల్, మిమ్మల్ని నేను విదేశాలకు పంపించాలనుకుంటున్నాను. ఎట్లాగూ నా అలాంటి వాడికి అవకాశం లేదు. నీలాంటి వాడు వెళ్ళి అక్కడ చదువుకొని వస్తే దేశానికి ఎంతో ఉపయోగపడతారు, ప్రజలకు ఎంతో సేవ చేయొచ్చు, నువ్వు baba కూడా సంతోషిస్తాడు, నీ సేవ పెరుగుతే అని అంటాడు. ధుమాల్కి కూడా చాలా సంతోషం కలుగుతుంది. అరే, ఇంగ్లాండ్ వెళ్ళి చదవడం అంటే మామూలు విషయమా? బూటీ లాంటి వాళ్ళు ఆర్థిక సహాయం చేస్తారంటే నేను ఎలా తిరస్కరిస్తాను అని చెప్పి మనసులో అనుకుంటాడు. వెంటనే పూణే నుంచి శ్యామాకు లేఖ రాస్తాడు. ఈ విధంగా బూటీ గారు నన్ను విదేశాలకు స్పాన్సర్ చేసి పంపాలనుకుంటున్నారు, దీ విషయమై baba అనుమతి కోరండి అని అంటారు. శ్యామ వెళ్ళి baba దగ్గర చెప్తారు, ధుమాల్ ఈ విధంగా విదేశాలకు వెళ్తారట, బూటీ ఆర్థిక సహాయం చేస్తున్నారని చెప్పి. అప్పుడు baba ఒక మాట రాయి శ్యామ అతనికి లేఖలో, భగవంతుని యొక్క అభిమతము ఇచ్ఛ అతని విషయంలో విదేశాల్లో లేదు, ఈ దేశంలోనే ఉంది, స్వదేశంలోనే ఉంది అని చెప్పి రాయంటారు. అది చదివినటువంటి ధుమాల్ ఏమాత్రం కూడా కృంగిపోలేదు. బాబాకు తను విదేశాలకు వెళ్ళడం బాబాకు ఇష్టం లేదు. విదేశాలకు వెళ్తే అక్కడ ఏదైనా తను ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పి బాబాకు తెలుసు. అందుకనే భగవంతుని యొక్క అభిమతము ఇచ్ఛ విదేశాల్లో లేదు, స్వదేశంలోనే ఉంది అనేటువంటి మాటను అనేక సందర్భాల్లో చదువుకుంటారు ధుమాల్. దాంతో తృప్తి పడిపోతాడు. విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశాన్ని baba కాదన్నాడే, మళ్ళీ మళ్ళీ అవకాశం వస్తుందా, బూటీ లాంటి వారు స్పాన్సర్ చేస్తారా అనేటువంటి ఆలోచన ఎక్కడా రాలేదు. ఆ రోజు baba పట్ల భక్తులకు ఉన్నటువంటి విశ్వాసం అలాంటిది. దాము అన్న విషయంలో కూడా అంతే కదా, వద్దు అంటే వద్దన్నాడు baba. చెట్టి వ్యాపారం వద్దు, ఇతర ఏ వ్యాపారాలు వద్దు, బియ్యం ధాన్యం కొని అమ్మేటువంటి వ్యాపారము వద్దు అనగానే ఒక్క మాట మాట్లాడకుండా దాము అన్న మిన్నకుండిపోయాడు కదా. దాని పర్యవసానం తన మిత్రులు ఏం అనుభవించారో తర్వాత తెలుసుకున్నాడు కదా. అప్పుడు అర్థమైంది కదా, baba మాటను మనము జవదాటకూడదు, baba పైన విశ్వాసం ఉంచి వారు చెప్పినట్టు మనం వ్యవహరిస్తే జీవితం సుఖంగా శాంతిగా ఉంటుందనేటువంటి విషయము ఆ రోజు భక్తులందరూ కూడా అనుభవించినటువంటిది. baba పట్ల ఎంత గొప్ప విశ్వాసం ఆ రోజు కలిగి ఉన్నారంటే, ధుమాల్ ఒక ఆపరేషన్ చేసుకోవాల్సి వస్తుంది.
ఆపరేషన్ సమయంలో baba మీరే ఈ ఆపరేషన్ని విజయవంతం చేయాలి, ఎటువంటి ఇబ్బంది నాకు కలగకూడదని చెప్పి baba ను ప్రార్థించి స్ట్రక్చర్ పైన పడుకొని ఆపరేషన్ థియేటర్కి వెళ్తాడు. ఆపరేషన్ థియేటర్లో తల కుడివైపు తిప్పి చూడగానే అక్కడ బాబాగారు ఒక కుర్చీలో కాలు మీద కాలు వేసుకొని దుమాల్నే తీక్షణంగా చూస్తూ ఉండడం గమనిస్తాడు. ఆ దృశ్యాన్ని చూస్తుండగానే డాక్టర్ వచ్చి మత్తు మందిస్తాడు. ఆపరేషన్ జరుగుతున్నంతసేపు తను స్పృహలో ఉన్నప్పుడు ఏ దృశ్యాన్నైతే చూశాడో మరలా ఆ మత్తు దిగి మామూలు స్థితికి వచ్చేంత వరకు అదే దృశ్యాన్ని దుమాల్ తన కన్నుల్లో నింపుకున్నాడు. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆపరేషన్ పూర్తవుతుంది. అంటే baba అన్ని స్థితుల్లో కూడా ఆపత్కాలంలో మన పక్కనే ఉంటారనేటువంటి విశ్వాసాన్ని ఆ రోజు భక్తులు దాన్ని అనుభవించి ఉన్నారు. సాధారణంగా మనం baba పట్ల భక్తి విశ్వాసాలు కలిగి ఉన్నా సరే చాలా సందర్భాల్లో ఏం జరుగుతుందంటే ఆ విశ్వాసం క్రిటికల్ సమయంలో మనకుండదు, కోల్పోతూ ఉంటాం, ఏం జరిగిపోతుందో అని చెప్పి. అంతెందుకు దుమాల్ లాంటి వారికి విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనేటువంటి ఒక గొప్ప అవకాశం బూటీ ఇచ్చారు కదా. baba వద్దనగానే నా దురదృష్టం ఇలా ఉందేందని చెప్పి ఎడవలేదు. ఈ రోజుల్లో ఎవరమైనా సరే మనము తల్లిదండ్రులుగా పిల్లల్ని విదేశాలకు పంపించి చదివించాలనుకుంటాం. baba ను అడుగుతాం, baba పర్ పర్మిషన్ తీసుకోము, అడుగుతాం, వినతి చేస్తాం, నా కొడుకు విదేశాలకు వెళ్ళేలాగా అనుగ్రహించమని చెప్పి ప్రయత్నాలు మొదలు పెడతాం. పెట్టిన తర్వాత ఎక్కడో ఒక దగ్గర ఆ ప్రయాణం ఆగి అవకాశం చేజారిపోతే జీవితం అంతా కూడా తలకిందులైపోయింది అనేటువంటి దాంట్లో ఉండిపోతాం, అంత దీనస్థితికి వెళ్ళిపోతాం. ఇక పిల్లవాడి భవిష్యత్తు నాశనం అయిపోయింది. రకరకాలుగా మనము భగవంతుణ్ణి నిందిస్తూ ఉంటాం, సద్గురువును నిందిస్తూ ఉంటాం. నువ్వు ఎంతోమంది పిల్లల్ని పంపావు baba, అమెరికాకు పంపావు, నా పిల్లవాడిని ఎందుకు పంపలేదని చెప్పి అడుగుతూ ఉంటాం, నిలదీస్తూ ఉంటాం. కానీ దాని వెనకాల ఖచ్చితమైనటువంటి కారణం ఉంటుంది. ఇద్దరు మిత్రులు వారి పిల్లల్ని విదేశాలకు పంపుదామని చెప్పి అన్నీ ప్రిపేర్ చేస్తారు. ఆ ఇద్దరు మిత్రుల్లో ఒకరి కొడుకు మాత్రము విదేశాలకు వీసా వస్తుంది, రెండవ వాడికి రాలేదు. కానీ ఆ కుటుంబము ఏమాత్రం కూడా కృంగిపోలేదు. నీకు అవకాశం రాకపోవడం అనేటువంటిది, ఎందుకంటే ఏ విధంగా చూసినా అవకాశం వచ్చినటువంటి వాడికంటే కూడా అవకాశం రానటువంటి వారికే ఎక్కువ మెరిట్స్ ఉన్నాయి. అయినా సరే రాలేదు అనంటే baba ఖచ్చితంగా ఏదో ఒక అద్భుతాన్ని నీకు చూపెట్టబోతున్నారు, అంతకు మించినటువంటిది ఇవ్వబోతున్నారని చెప్పి పిల్లవాడిని సంజాయించారు. పిల్లవాడు కూడా కన్విన్స్ అయ్యాడు. అయిన తర్వాత ఆ పిల్లవాడికి వెంటనే ఇక్కడ దేశంలో ఉద్యోగం వస్తుంది. విదేశాలకు వెళ్ళినటువంటి ఆ విద్యార్థి ఏమో లక్షలు ఖర్చు పెట్టి అక్కడ పార్ట్ టైమ్స్ దొరకక చివరికి కోర్స్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి భారతదేశానికి రావాల్సి వచ్చింది. ఆ పిల్లవాడు తిరిగి వచ్చేసరికి ఈ పిల్లవాడికి ఉద్యోగంలో రెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ వచ్చింది, రెండు ప్రమోషన్లు కూడా వచ్చాయి, మంచి ఐదు అంకెల జీతం కూడా తను పొందగలుగుతున్నాడు. అంటే నీకు ఎక్కడ సౌఖ్యమో అక్కడ మాత్రమే నిన్ను భగవంతుడు ఉంచుతాడు. అంతే తప్ప నేను ఆకాశానికి ఎగురుతాను అంటే అది సాధ్యమయ్యేటువంటి పని కాదు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే భగవంతుడు మనకిచ్చేటువంటి అనుగ్రహం మనకు తెలియదు. భగవంతుని అనుగ్రహం కోసం పాకులాడకూడదు. భగవంతుడు ఇవ్వదలుచుకుంటే నీ గుమ్మం ముందుకు తెచ్చి ఇవ్వగలుగుతాడు, అంతే తప్ప నువ్వు పాకులాడినంత మాత్రాన ఇవ్వడు. పిల్లవాడు పొర పాకు పాకులాడేటువంటి వయసులో రకరకాలైనటువంటి వస్తువులను పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ తల్లి చూసి వెంటనే వాటిని దూరంగా జరుపుతూ ఉంటుంది. ఎందుకంటే అవి ప్రమాదకరమైనటువంటిది. కింద చాకు ఉండవచ్చు, స్పూను ఉండవచ్చు, ముళ్ళు ఉండవచ్చు, పిన్నీస్ ఉండవచ్చు. కాబట్టి అవన్నీ తెలవకుండా ఆ పాకేటువంటి పిల్లవాడు పట్టుకొని నోట్లోనో ముక్కులోనో కంట్లోనో పెట్టుకుంటే చాలా ప్రమాదం కదా. అందుకని తల్లి వాటిని దూరం చేస్తూ ఉంటుంది. అదేవిధంగా నాకు దైవం యొక్క అనుగ్రహం కావాలి, ఆ అనుగ్రహాన్ని నేనే పాకులాడి అందుకుంటానంటే అది సాధ్యమయ్యేటువంటి పని కాదు. నీకు విశ్వాసం లేకపోయినా, నువ్వెంత మూర్ఖుడు అయినా సరే నువ్వు పాకులాడుకుంటూ వచ్చి పట్టుకునేటువంటి దాన్ని baba పట్టుకోనివ్వడు. నీకు ఖచ్చితంగా నీకు ఏదైతే ఇవ్వదలుచుకున్నాడో దాన్ని ఖచ్చితంగా baba ఇస్తాడు. అంతే తప్ప పాకులాడినంత మాత్రాన ఏమీ రాదు. baba యొక్క సస్వరూపాన్ని మనం చూస్తే, సచ్చరితలో ఉన్నటువంటి సారాన్ని అర్థం చేసుకుంటే, baba ఎప్పుడూ కూడా మనతోటే ఉంటారు. మనకు శ్రేయస్కరమైనటువంటి వాటిని మాత్రమే వారు అనుగ్రహిస్తారనేటువంటి విషయాన్ని మనం గుర్తెరుగుతాం. లేకపోతే కేవలం భక్తికి పరిమితమైతే ఎప్పుడూ మనము baba అన్నట్టు తే తే తే, నా యజమానేమో తీసుకెళ్ళు అంటాడు, మీరేమో తే తే అన్నట్టు మనము baba దగ్గర అనుగ్రహాన్ని పొందడానికి ఎప్పుడూ కూడా ఇంకా ఇంకా అనేటువంటి దాంట్లోనే ఉంటాం. కానీ baba యొక్క ఆత్మస్వరూపాన్ని మనం అర్థం చేసుకోగలిగితే, ఆత్మస్వరూపాన్ని మనం దర్శించగలిగితే, అంటే ఆత్మస్వరూపం అంటే ఇదేదో బరువైనటువంటి పదం కాదు. బాబాకు ఏది ఇష్టము ఏది ఇష్టం లేదు, మనం ఎలా ఉంటే baba మెచ్చుతాడు అనేటువంటి విషయాలను గుర్తెరిగి ఉండడమే baba యొక్క ఆత్మస్వరూపాన్ని అర్థం చేసుకోవడం. ప్రధాన్ ఒకసారి పంతొమ్మిది వందల పన్నెండులో షిరిడీలో ఒక విందు ఏర్పాటు చేస్తాడు. ఆ విందుకు బాబాను రమ్మని అడుగుతాడు. తప్పకుండా వస్తాలే ప్రధాన్ అని అంటాడు. అలా అని చెప్పి ప్రధాను baba అదే రూపంలో వస్తారని చెప్పి ఎదురు చూడట్లేదు. baba కోసం ఒక ప్రత్యేకంగా ఒక ఆసనం వేసి అందులో అన్ని పదార్థాలు పెడతారు. పెట్టి baba రాక కోసము ప్రధాన్ ఎదురు చూస్తూ ఉంటాడు.
వెంటనే baba ఒక కాకి రూపంలో వచ్చి ఆ కాకి అందులో ఉన్నటువంటి పదార్థాలను అన్నింటినీ వదిలేసి పురాన్ పోలిని పట్టుకుని వెళ్ళిపోతుంది. ప్రధాన్ మనస్సు పులకరించిపోతుంది. ఎందుకంటే చాలా సందర్భాల్లో baba పురాన్ పోలీలను అడిగి తెప్పించుకొని తినేటువంటి వారు. కాబట్టి వచ్చినటువంటిది బాబాయే. సాధారణంగా కాకి వచ్చి అన్నాన్నో రొట్టెనో ముట్టి వెళ్ళిపోతే అంత తృప్తి ప్రధాన్కు ఉండకపోయేది. ఏ పదార్థాన్ని ముడితే ప్రధాన్ తృప్తి పడతాడు, పురాన్ పోలీని ముడితేనే ప్రధాన్ తృప్తి పడతాడు, నేను వచ్చాడు అనేటువంటి దాన్ని పరిపూర్ణంగా విశ్వసిస్తాడనేటువంటి దాంట్లో కాకి రూపంలో వచ్చినటువంటి baba పురాన్ పోలీని ఎత్తుకెళ్తారు. అంటే ఆ రోజు భక్తులకు విశ్వాసం ఏమిటంటే baba చెప్పినటువంటిది సత్యం, తను సర్వజీవులలో తన ఆత్మయే నిండి ఉంటుంది, అంతటా అందరిలో నన్నే దర్శించినటువంటి వారు ధన్యులు అనేటువంటి విషయం, వారే నన్ను గుర్తెరిగి ఉంటారు, వారే నా యొక్క నిజతత్వాన్ని అర్థం చేసుకుంటారనేటువంటి baba మాటలు ఆ రోజు భక్తులు ఈ విధంగా అనుభవించేటువంటి వారు. baba ఒక్క మాట చెప్తే ఆ మాటనే పట్టుకొని జీవితాలను గడిపినటువంటి వాళ్ళు ఎంతోమంది తెలుసా. baba యొక్క సూక్తులు వంద చదువుతాం మనం. సచ్చరితలో baba యొక్క అభయవచనాలు కొన్ని వందల సార్లు చదువుతాం. కానీ చాలా విషయాల్లో మళ్ళీ మన విశ్వాసం సన్నగిల్లుతూ ఉంటుంది. కాకాసాహెబ్కు baba ఏమిచ్చాడు? ఒకే ఒక మాట చెప్పాడు, కాకా నువ్వు ఎలాంటి భయాందోళనకు లోను కాకూడదు, నీ బాధ్యత పరిపూర్ణంగా నాదే అని అంటాడు. ఆ ఒక్క మాటనే, ఆ ఒక్క మాటను పట్టుకొని ఎంత విశ్వాసంతో కాకాసాహెబ్ ఉన్నాడు. తన నుంచి అన్నీ దూరం అవుతున్నాయి, పెట్టుకున్నటువంటి కంపెనీ దూరమైంది, తను ఉంటే చాలు వ్యాపారం బాగా నడుస్తుందనేటువంటి మిత్రులు దూరమయ్యారు, బంధువులు దూరమయ్యారు, ఆస్తులు దూరమయ్యాయి. అయినా సరే baba నుంచి కాకాసాహెబ్ దూరం కాలేదు. అంటే ఇవన్నీ కూడా అశాశ్వతమైనటువంటివి. ఒక్కసారి బాబాకు దూరంగా జరిగితే మళ్ళీ దగ్గరగా రాలేననేటువంటి అభిమతాన్ని చాలా స్థిరంగా తన మనసులో నింపుకున్నాడు. అందుకని ఇవన్నీ దూరం అవుతున్నా సరే బాబాకు మాత్రం కాకాసాహెబ్ దూరం కాలేదు. అందుకనే కాకాసాహెబ్కు ఎంత గొప్ప జీవితాన్ని baba అనుగ్రహించారు. మనిషిగా పుట్టినటువంటి మనము మన జీవితాన్ని మన ఇష్ట ప్రకారం, మన అభిమతం ప్రకారం బ్రతకాలి. చాలామంది లోకం కోసం బ్రతుకుతూ ఉంటారు, లోకం కోసం అనేక రకాలైనటువంటి హంగులు తలిగించుకుంటూ ఉంటారు. కాకాసాహెబు baba చెప్పినటువంటి ఒక్క మాట, కాకా నీకు ఆందోళన వద్దు, నీ జీవితాన్ని నేను చూసుకుంటాను అనేటువంటి ఆ మాటతోటి ఏం చేశాడు? తన కంపెనీలో ఉన్నటువంటి ఇరవై ఐదు శాతం షేర్లను అమ్మేసి షిరిడీలో దీక్షిత్ వాడా కడతాడు కదా, అంతేకాదు, ఆ ప్రాక్టీస్నంతా వదిలేసి baba ఇచ్చినటువంటి అసైన్మెంట్ ఏదైతే ఉందో ప్రతిరోజు కూడా నువ్వు వాడాలో ఏకనాథ భాగవతం, భావార్థ రామాయణాన్ని నువ్వు శ్రవణం చేయించాలి అని చెప్పి చేశాడు కదా. ఎంతో భవిష్యత్తు, ఎంతో ఉన్నత స్థానానికి వెళ్ళేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా కాకాసాహెబు తన విజ్ఞతను ఉపయోగించి బాబాకు దూరం కాకుండా సర్వస్వం దూరం అవుతున్న గౌరవం, మర్యాదలు, పెద్దరికం అన్నీ దూరం అవుతున్నాయి. ఎవరు పట్టించుకోలేని పరిస్థితి. ఇంతకుముందు కాకాసాహెబ్ వీధులు నిలబడితే చుట్టూ యాభై మంది వంద మంది గుమిగూడేటువంటి వారు ఇప్పుడు ఎవరూ లేరు. అయినా సరే baba నుంచి కాకాసాహెబ్ వేరుపడలేదు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం మనం కోసం బ్రతకాలి, మనం సద్గురువు నిర్దేశించినటువంటి మార్గంలో మనం బ్రతకాలి. అలా కాకాసాహెబ్ బ్రతికారు కాబట్టే ఈరోజు కాకాసాహెబ్ గురించి మనం మాట్లాడుకోగలుగుతున్నాం. ముంబైలో పంతొమ్మిది వందల పది పంతొమ్మిది వందల ఇరవై ఆ సంవత్సరంలో ఎంతమంది పేరు మోసినటువంటి సోలిసిటర్లు లేరు, ఎంతమంది ఎమ్మెల్సీలు కాలేదు, ఎంతమంది గొప్ప గొప్ప రాజకీయ నాయకులు లేరు. మరి వారిని ఎవరైనా ఇప్పుడు తలుచుకుంటున్నారా? ఒక్క కాకాసాహెబ్నే ఎందుకు మనం తలుచుకుంటున్నాం? ఇన్ని కోట్ల మంది, ఒకరు గారు ఇద్దరు గారు, కాకాసాహెబ్ను గురు భక్తికి ప్రతీకగా మనం ఎందుకు తలుచుకుంటున్నాం? baba ఇచ్చినటువంటి ఆ ధైర్యాన్ని తను పుణికిపుచ్చుకున్నాడు. జీవితంలో ఇంకా దేనికోసం కూడా ఎదురు చూడకూడదు, దేనికోసం ఆశపడకూడదు, అలా ఆశపడితే సద్గురువు నుంచి వేరుపడిపోతాం, దూరం అయిపోతాం అనేటువంటి దాన్ని ఆ కృతనిశ్చయంతో కాకాసాహెబ్ బ్రతికారు. అందుకనే కాకాసాహెబ్ దీక్షిత్ గురించి ఈరోజు మనం గొప్పగా చెప్పుకోగలుగుతున్నాం. మనం చూస్తాం చాలా దేవాలయాల్లో ఎక్కడా కూడా భక్తులకు సంబంధించినటువంటి భవనాలు వారి పేరుతో దేవాలయాలు ఉండవు. బూటీతో బూటీ పేరుతో సమాధి మందిరం ఉంటుంది, కాకాసాహెబ్ పేరుతో, దీక్షిత్ పేరుతో వాడా ఉంటుంది అక్కడ. అంటే వీరు సద్గురువు చెప్పినట్టు జీవించారు కాబట్టి, సద్గురువు పట్ల అచంచలమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నారు కాబట్టి చరిత్రలో ఆ విధంగా నిలిచిపోయారు. అది వారికి ఉన్నటువంటి అదృష్టం. దానికి ప్రాతిపదిక ఏమిటి? ఆ అదృష్టానికి విశ్వాసం. ఆ ఒక్క విశ్వాసమే మనల్ని baba పాదాల చెంత స్థిరంగా ఉంచుతుంది. అటువంటి స్థిరంగా ఉండేటువంటి భక్తిని, విశ్వాసాన్ని మనందరం పెంపొందించుకుందాం. ఇది ఈరోజు సాయి గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.